హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చికెన్ మోమోస్, నెక్స్ట్ మోమోస్లోని తినడానికి మనం డిప్ చేసుకొని తినే చట్నీ తయారు చేశానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. రోజు చికెన్ తింటున్నాం కదా, ఈ సండే ఇలాగా కొంచెం డిఫరెంట్గా ఏదైనా తయారు చేయమంటే ఇలా తయారు చేశానండి. దీనికోసం ముందు చట్నీ కోసం ముందు నాలుగు టమాటాలు స్టా కోసుకొని శుభ్రంగా క్లీన్ కడిగేసి పైన స్టార్టింగ్ దగ్గర కట్ చేసేసుకోవాలండి. చేసుకుని ఘాట్లు పెట్టి మనం వాటర్లో వేసి ఉడికించుకోవాలండి. చక్కగా నాలుగైదు టమాటాలు బాగా ఎర్రగా ఉన్న టమాటాలు అటు పొయ్యి మీద నీళ్ళు పెట్టుకొని దాంట్లో వేసుకొని ఒక నాలుగైదు ఎండుమిర్చి, పొట్టు ఒలిచిన వెల్లుల్లిపాయ ఒక వెల్లుల్లిపాయ తొక్కలు చేసి అవన్నీ నీళ్ళలో వేసి మరిగిద్దామండి. అవి మరిగేలోగా ఒక కప్పుతోని మైదా పిండి తీసుకోవాలి. కొంచెం రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని పిండిలో ఉప్పు బాగా కలిసిన తర్వాత కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా పిండిని మరీ గట్టిగా కాకుండా పూరీ పిండిలా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకొని బాగా మెదుపుకొని బాగా మెదుపుకోవాలండి. మెదుపుకుంటే అప్పుడు మోమోస్ సాగకుండా బాగా వస్తాయన్నమాట. చక్కగా కొంచెం పిండి లూజ్గా కలుపుకున్న అలాగ చేత్తో అదుముకుంటూ చక్కగా మా మసాజ్ చేసుకుంటూ పిండిని రెడీ చేసుకోవాలి. ఈలోపు చూస్తే ఇవి ఉడికిపోయాయండి. టమాటాలును ఎండుమిర్చి వెల్లుల్లిపాయలు వేసి ఉడికించుకున్నాం కదా, అవి ఉడికిపోతున్నాయి. స్టవ్ ఆఫ్ చేసాను. ఇలా పిండిని సాఫ్ట్ డోలా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి ఒక పావు గంట ఇరవై నిమిషాలు పక్కన ఉంచుకుందాం. ఈలోగా ఈ చట్నీ తయారు చేసుకుందాం. అవన్నీ ఉడికించుకున్న తర్వాత అవి వాటర్ ఫిల్టర్ చేసుకొని చక్కగా పైన ఉండే టమాటాలు ఉడికిపోతే పైన తొక్క వచ్చేస్తుంది కదండి, అలా తొక్క తీసేసుకున్న తర్వాత వీటన్నిటిని చల్లారిన తర్వాత మిక్సీలో వేసి గ్రైండర్ చేసుకుందాం ఫైన్ పేస్ట్ లాగా. ఇప్పుడు ఆ గ్రైండర్ అయిపోయిన తర్వాత దేంట్లో అయితే చట్నీ తయారు ప్రిపేర్ చేసుకోవాలో దాంట్లోని ఒక చుక్క ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ టమాటా ప్యూరీ ప్యూరీ వేసి చక్కగా కలుపుకోవాలండి. కలుపుకొని అది ఉడుకుతుంటుండగా ఈ ప్యూరీకి సరిపడగా ఒక పావు స్పూన్ పసుపు, సారీ పావు స్పూన్ సా సాల్టు, అలాగే పావు స్పూను పంచదార, అలాగే వెనిగర్ ఉంది సోయా సాస్ ఉంటుంది కదండి, అది కొన్ని చుక్కలండి, ఒక ఆరేడు చుక్కలు వేసి మొత్తం బాగా కలుపుకోవాలండి. కలిపి చట్నీ రెడీ అయిపోయింది. దాన్ని పక్కన ఉంచేసుకుందాం. ఉడికిన తర్వాత దీంట్లో బోన్లెస్ చికెన్ తీసి మిక్సీలోని చిన్న మిక్సీ గిన్నెలోని చక్కగా మెత్తగా తిప్పుకుంటే కైమాలాగా పేస్ట్ లాగా అయిపోద్ది. దాంట్లో కొంచెం వెల్లుల్లిపాయ ముక్కలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కొంచెం సాల్ట్, అలాగే సోయా సాసు ఒక నాలుగు చుక్కలున, తర్వాత వెనిగర్ ఒక నాలుగైదు చుక్కలు వేసి ఇవన్నీ కూడా దాంట్లోకి కలిసేటట్టు పట్టు ఈ చికెన్ పేస్ట్లోకి ముద్దలోకి ఇవన్నీ కలిసి కలుపుకోవాలండి. కలుపుకొని చూస్తే ఈ పిండి అరగంట అయింది కదా నానిపోయి. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని చిన్న చిన్న పార్ట్లు సెపరేట్ చేసుకొని రౌండ్ బాల్స్లా చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న ఈ బాల్స్ మనం చక్కగా పిండిని మధ్యలోని పలచగా ఒత్తు తిక్కుగా ఉండాలి. సైడ్లో అడు చుట్టూ వచ్చినప్పటికీ కొంచెం పలచగా ఒత్తుకోవాలండి మోమోస్కి అయితే, అప్పుడే బాగుంటుంది. ఇలా అన్నింటినీ కూడా ఇలాగ పలచగా చ పూరీలాగా చపాతీలాగా ఒత్తుకున్న పూరీలా ఒత్తుకున్న తర్వాత మధ్యలోని ఈ చికెన్ మిక్సర్ కలుపుకున్నాం కదండి చికెన్లో అన్నీ, అవన్నీ పెట్టుకొని కజ్జికాయలు మనం ఫోల్డ్ చేసుకుంటాం కదా, అలా ఫోల్డ్ చేసేసుకొని ఇలాగ కుచ్చుళ్ళు పెట్టుకునేటట్టుగా ఫో ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదండి, అలా పెట్టుకునేటట్టు ఫోల్డింగ్ చేసుకొని అంచులు రెండు కలిపేసుకోవాలండి. ఇదే మోమోస్ తయారు చేసే విధానం. ఒకవేళ పిండి ఎక్కువైపోయింది అనుకోండి పైన తీసేసుకోవచ్చు, అలా తయారు చేసుకోవచ్చు అన్నిటిని. చూసారు కదా, మొత్తం అన్నిటిని మోమోస్ అన్నిటినీ కూడా అలాగే చేసుకోవాలండి. అన్ని అన్ని మోమోస్ని ఇలా తయారు చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి ఏమని ఆయిల్ గ్రీజ్ చేసి మోమోస్ అన్ని ప్లేట్లో సర్దేసుకొని మనం ఇడ్లీ కానీ కుడుము కానీ ఎలా అయితే ఉడికించుకుంటామో అలాగా స్టీమ్ స్టీమ్లో పెట్టుకోవాలండి. అంటే ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని బౌల్లో వాటర్ పోసుకొని స్టాండ్ పెట్టి ఈ సర్దుకున్న ప్లేట్ దాంట్లో పెట్టి మనం మూత పెట్టేస్తే పదిహేను నిమిషాల కల్లా పది పదిహేను నిమిషాల కల్లా ఉడికిపోతాయండి. చాలా చూసారా ఎంత బాగా ఉడికాయో. ఇంతేనండి. ముట్టుకొని చూస్తే మీకు పిండిలా అంటుకోదు, కనిపిస్తుంది కదా. పైన పిండి కొంచెం ఎక్కువ అయిపోయిందంటే తీసేసుకోవచ్చు మనకు. అలాగే మోమోస్ అన్నీ రెడీ అయిపోయింది. ఇక వేడి వేడిగా చట్నీతో మోమోస్ తినండి, చాలా సూపర్గా ఉంటాయి, కారం కారంగా చాలా రుచిగా ఉంటాయి. నా మోమోస్ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మరిన్ని మంచి వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.